హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వైష్ణవిని. Welcome back to Telugu new Vantalu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ మక్కగారెలండి చేసుకునే బో ఫస్ట్ అయితే పచ్చి మక్కేలను ఒలిచి ఒక సైడ్కి అయితే పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక గుప్పెడు గారెలాకులను తీసుకొని మంచిగా సన్నంగా కట్ చేసుకోండి. వీడియోలో చూపెట్టే విధంగా అయితే కట్ చేసుకొని ఒక సైడ్కి అయితే పెట్టేసుకోండి. మక్కగారెలు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా అయితే తప్పకుండా ట్రై చేయండి. మక్కగారెలు అయితే చాలా హెల్దీ అండి. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఇవైతే సన్నంగా కట్ చేసుకొని ఇవైతే ఒక సైడ్కి అయితే పెట్టేసుకోండి. ఆ తర్వాత ఏడు రెమ్మల వరకు కరివేపాకును తీసుకొని కరివేపాకునైతే చించుకోండి. ఆ తర్వాత కరివేపాకు తింటే కళ్ళకైతే చాలా హెల్దీ అండి. కరివేపాకునైతే సన్నంగా సన్నంగా కట్ చేసుకోండి. సన్నంగా కట్ చేసుకున్న తర్వాత ఇదైతే ఒక సైడ్కి పెట్టేసుకొని నేనైతే రెండు క్యారెట్లు తీసుకొని నేను తురుముకుంటున్నా. వీడియోలో చూపెట్టే విధంగా ఈ తురుముకొని ఇదైతే ఒక సైడ్కి అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా వచ్చిన తర్వాత సైడ్కి అయితే పెట్టేసుకోండి. ఆ తర్వాత అందులోనే కొత్తిమీరకైతే చిన్ మంచిగా సన్నంగా కట్ చేయండి. తర్వాత పుదీనాకునైతే చించుకొని ఒక సైడ్కి అయితే పెట్టేసుకోండి. పుదీనాకును కూడా సన్నంగా కట్ చేసుకొని ఒక సైడ్కి అయితే పెట్టేసుకోండి. వీడియోలో చూపెట్టే విధంగా అయితే సన్నంగా కట్ చేసుకొని సైడ్కి అయితే పెట్టేసుకోండి. ఆ తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులోనే మక్కలను అయితే యాడ్ చేసుకోండి. మక్కలు యాడ్ చేసుకున్న తర్వాత అయితే ఇవైతే బ్లెండ్ అయితే చేసేసుకుందాం. అందులోనే గుప్పెడు కొత్తిమీరలను అయితే తీసుకున్నా, రెండు టేబుల్ స్పూన్ల జీలకర్రను అయితే యాడ్ చేసుకున్నా. ఆ తర్వాత ఒక ఎల్లిగడ్డనైతే తీసుకొని ఒలుచుకొని అయితే వేసేసుకోండి. అందులోనే గ్రీన్ చిల్లీ అయితే యాడ్ చేసుకున్నా. అందు నేను గ్రీన్ చిల్లీ సెవెన్ వరకు అయితే తీసుకున్నా. ఈ విధంగా బ్లెండ్ అయిన తర్వాత ఒక బౌల్లోకి అయితే వేసేసుకోండి. చూడండి, ఈ విధంగా వచ్చే వరకు అయితే మంచిగా బ్లెండ్ అయితే చేసుకోండి. ఆ తర్వాత ఇదైతే ఒక బౌల్లోకి అయితే వేసేసుకున్న తర్వాత అందులోనే ఇవరిదాకా మనం సైడ్కి పెట్టుకునే అని యాడ్ అయితే చేసేసుకోండి. పుదీనాకు, క్యారెట్ తురుము అయితే యాడ్ చేసేసుకోండి. అందులోనే మనం సైడ్కి పెట్టుకున్న గారెలాకును కూడా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత అందులో కొత్తిమీరాకు కూడా యాడ్ చేసేసుకోండి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మిక్స్ అయితే చేసుకోండి. ఇవన్నిట్లనైతే మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. వీడియోలో చూపెట్టే విధంగా అయితే మిక్స్ అయితే చేసుకోండి. మక్కేనైతే చాలా హెల్దీ అండి. ఈ విధంగా అయితే మిక్స్ అయితే మంచిగా మిక్స్ అయితే చేసుకొని ఈ రెసిపీని అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇది ఈవినింగ్ టైంలో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇది కొంచెం డిఫరెంట్గా ఉన్నా కానీ టేస్ట్ అయితే అదురుసండి. ఇది చాలా హెల్దీ అండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కానీ చాలా ఇష్టం కొద్దీ తింటారు. ఈవినింగ్ స్నాక్స్ లేక ఇది చేసి పెట్టండి, మీ పిల్లలు ఇష్టం కొద్దీ అయితే తింటారు. ఇదైతే మిక్స్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకొని అందులోనే ఆనియన్స్ అయితే కట్ చేసుకొని వేసుకోండి. నేనైతే ఒక వన్ ఆనియన్ అయితే తీసుకున్నా. అందులోనే రుచికి తగ్గే విధంగా అయితే సాల్ట్ వేసుకుంటున్నా. మీకు రుచికి తగ్గే విధంగా అయితే వేసుకోండి. ఇదంతా మంచిగా మిక్స్ అయిన తర్వాత అందులోనే కొత్తిమీరాకైతే యాడ్ చేయండి. తర్వాత అందులోనే పుదీనాకు కూడా యాడ్ చేసి ఇదంతా మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. వీడియోలో చూపెట్టే విధంగా అయితే మిక్స్ అయితే చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఇదైతే సైడ్కి అయితే పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఆయిల్ అయితే హీట్ అయితే చేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో మనమైతే వేసుకుందాం. ఈ విధంగా చేసుకొని ఆయిల్ అయితే వేసుకోండి. ఇవైతే మంచిగా ఫ్రై అయితే చేయండి. వీడియోలో చూపెట్టే విధంగా అయితే వేసుకోండి. మంచిగా లో ఫ్లేమ్లో పెట్టి వేసుకోండి. మనం చేసుకున్నదైతే ఒక వన్ హాఫ్ అన్ అవర్ వరకు అయితే ఫ్రిడ్జ్లోనే పెట్టుకోండి, లేకపోతే ఒక సైడ్కి అయితే పెట్టుకోండి. వీడియోలో చూపెట్టే విధంగా వేసుకొని ఇవైతే డీప్ ఫ్రై అయితే చేసుకోండి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చే విధంగా అయితే మంచిగా డీప్ ఫ్రై అయితే చేయండి.
పిల్లలకైనా కానీ పెద్దవాళ్ళకైనా కానీ ఇది ఈవినింగ్ స్నాక్స్గా పెట్టండి, చాలా ఇష్టం కొద్దీ తింటారు, మళ్ళీ మళ్ళీ అడుగుతారు కూడా. ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. వర్షం పడే టైంలో వేడి వేడిగా ఇది తిన్నారనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ అయితే మనకైతే వెదర్ అయితే చాలా కూల్గా ఉంటుంది కదా, ఇది రైనీ సీజన్ కదా. ఈ విధంగా చేసుకొని ఈవినింగ్ స్నాక్స్ లాగా తినండి. ఈ విధంగానే సెకండ్ టైం కూడా చేసుకోండి. ఇవైతే చాలా క్రిస్పీగా వస్తుంది చూడండి. ఈ విధంగా చేసుకొని అందులో మధ్యలో అయితే హోల్ అయితే చేసుకొని పెట్టండి. వీడియోలో చూపెట్టే విధంగా చేసుకోండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూడండి, ఇవైతే చాలా క్రిస్పీగా వచ్చింది. ఇవైతే లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే విధంగా అయితే మంచిగా ఫ్రై అయితే చేయండి. చూసారు కదా, ఈ రెసిపీని తప్పకుండా మీ ఇంట్లోని ట్రై చేయండి. Thank you for watching this video.